తోట నెంబర్ వన్ సార్ నాది. ఇబ్బంది ఏం లేదు, తోటకైతే ఇబ్బంది ఏం లేదు. హై క్లాస్ ఉంది తోట. తోట ఇరవై ఐదు రోజులు సార్.
నేను ఈ ఫీల్డ్ చూడటానికి వచ్చానయ్యా. తోట బాగానే వచ్చింది. అంతా ఇరవై ఐదు రోజులు ముప్పై రోజుల లోపల ఒప్పుకోవచ్చు తోట. అసలు ఈ రాళ్ళల్లో ఇది తోట బాగుంది.
తోట తోట అయితే బాగానే ఉంది. ఇరవై ఐదు రోజులకైనా బాగా వచ్చింది కాబట్టి నెంబర్ వన్ ఉంది.
హాయ్ రైతులందరికీ నమస్కారము. మనం ఇప్పుడు సంగం విలేజ్, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లాలో ఉన్నాం. ఇక్కడ కావ్య వెరైటీ అనేది ఒక రెండు ఎకరాలు సాగు చేయడం జరిగింది. ఇప్పుడు వేసి కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు అవుతుంది. సో ఇక్కడ తోట ఎలా ఉంది, ఏంది, ఇక్కడ రైతులు ఉన్నారు, రైతు మాటలో మనం తెలుసుకుందాం. మీరు రెండు ఎకరాలు వేసారా?
రెండు ఎకరాలు వేసా.
ఓకే, మీరు తోట ఇప్పుడు ఎలా ఉంది మేడం పొజిషను?
బాగానే ఉంది.
ఎంత,
సంగం సార్, పుచ్చేటి దగ్గర,
ఏ జిల్లా?
ప్రకాశం జిల్లా.
ఓకే సార్, చిల్లి ఏ వెరైటీ వేశారు?
రెండు ఎకరాలు కావ్య
Kavya variety. Okay, so ఇప్పుడు తోట వేసి ఎన్ని రోజులు అవుతుంది?
ఇరవై ఐదు రోజులు
ఇరవై ఐదు రోజులు. ఓకే, సో మీరు సాయిల్లో నేను చెప్పిన విధంగా మీరు ఎరువులు వేశారు కదా, ఎలా ఉన్నాయి ఎరువులు?
వేసాం. నెంబర్ వన్ పనిచేసింది సార్ అది.
ఓకే, సో మీరు వేసిన ఎరువులు ఏంటి? జియాక్సిల్.
జియాజిలు
ఓకే, అంటే ఒక ఎకరానికి ఎన్ని కేజీలు వేసారు? ఇది
రెండు బస్తాలు అంటే ఇరవై కేజీలు, ఇరవై కేజీలు.
ఒక ఎకరానికి ఇరవై కేజీలు వేశారు. ఓకే, ఇది వేసిన తర్వాత ఫలితాలు ఏంటి సార్?
ఫలితాలు ఫుల్గా ఉన్నాయి సార్. దీంట్లో ఇదే ఫుల్గా ఉన్నాయి సార్.
ఫుల్గా ఉన్నాయా?
ఫుల్గా కెమెరా ఉంది, ఫుల్ కెమెరా ఉండాలి.
గ్లామర్గా ఉందా?
బాగా మంచిగా పనిచేస్తాను.
సో మనది మొత్తం రాళ్ళ నేల కదా, అయినా కూడా నెంబర్ వన్ ఉంది.
రాళ్ళనే నెంబర్ వన్ ఉంది.
దాని తర్వాత మీరు ఇది ఎంత వేశారు?
ఇది ఎకరానికి వచ్చేసి కేజీన్నర.
కేజీన్నర వేశారు. ఓకే,
బయట ఇది కొడితే నెంబర్ వన్ సార్. ఇది నెంబర్ వన్.
ఓకే, అంటే ఏమేమి పోయింది, ప్రాబ్లం ఏంది?
ఏం పోయింది పాపల మీద అంటే మామూలుగా పడతా పడతా ఉండింది. అంత పది పుట్టుకి నెంబర్ వన్. రెండోదే అంతే, రెండో అంతే.
రెండో స్పీడ్లో చేశారు. ఓకే, సో మీరు రైతులకు ఏం చెప్తారు ఆ మందు వల్ల?
మందు వాళ్ళు వాడుకోవచ్చు సార్. ఇది
ఎవరైనా వాడుకోవచ్చా?
పత్తి ఒక్కరు ఎవరైనా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఇక్కడ మనకి ఫీల్డ్ చూడడానికి కళ్ళకుంట నుంచి, నరసరావుపేట దగ్గర ఉన్న కళ్ళకుంట దగ్గర నుంచి రైతు వచ్చారు. సో ఇక్కడ ఫీల్డ్ ఎలా ఉందో ఒకసారి రైతు మాటలో మనం తెలుసుకుందాం. నమస్తే అండి,
ఎగరకల్ మండలం కళ్ళకొండ గ్రామం.
కళ్ళకుంట గ్రామం. సో మీరు ఎన్ని ఎకరాలు వేస్తారు చిల్లి?
నేను నాలుగు ఎకరాలు
నాలుగు ఎకరాలు వేస్తారు. సో ఇప్పుడు మీరు ఫీల్డ్ చూడటానికి వచ్చారు కదా కావ్య వెరైటీ, ఎలా ఉందండి ఫీల్డ్?
బాగానే ఉంది. ఇరవై ఐదు రోజులకు మొక్కలు బాగానే అనుకున్నాయి, బాగానే అసలు గడ్డ వచ్చింది. క్వాలిటీ కానీ అది బాగానే ఉంది. వేసుకోదాకా మాకు బలం ఇది పర్ల.
వేసుకోదగ్గ మందునా?
నేను పత్తికి వాడానండి ఇది. ఇది నేను పత్తికి వాడా,
ఓకే, ఎలా ఉందండి రిజల్ట్స్?
బాగానే ఉంది, బాగుంది. క్వాలిటీ నలుపు ఉంది బాగా తోట.
నలుపుందా?
ఈ నలుపు చాలా బలం.
ఓకే, కింద సాయిల్ ఎట్టుందండి
ఏం రాయి అన్ని రాళ్ళేనయ్యా.
ఒకసారి చూపించండి.
ఇగో అసలు చేను మొత్తం ఇయ్యే, ఇవన్నీ గుట్ల గుట్లే రాళ్ళు.
అంటే ఈ రాళ్ళ నేలలో అసలు రాదంటారు కదా, పొలం పెరగదంటారు కదా.
అది మరి అది మందులు వాడతాన్నా మరి ఎట్ట సంగతి కానీ మొత్తానికి తోట మట్టికి అసలు మామూలుగా ఒరిజినల్ రేగల్లో కూడా ఇట్రా అంతా నెల లోపల తోట చూడు.
ఇంకా ఇరవై ఇరవై రోజులకు చూడు సార్ సార్ ఇంకా ఇంకా నెంబర్ పరంగా ఉంటుంది.
ఏమండి మీరు ఇప్పుడు మీరు మొక్క నాటారు కదా, ఇప్పుడు ఎండల్లో నాటారు లేకపోతే ఎట్లా?
ఎండలో నాటింది,
ఎండల్లో నాటితే మీరు మొక్క మామూలుగా మొదట్లో చనిపోయింది కదా,
చనిపో చనిపోలేదు సార్, బ్రహ్మాండంగా ఉంది.
ఒక మొక్క కూడా చావలేదా?
కావలే
పడి మొక్కలు వేయలేదంటే ఈ రాళ్ళల్లో ఇంత బతికింది అసలు నాకు విచిత్రంగా ఉంది.
పడి మాకు లేదు సార్.
రమ్మని
Sir number one quality sir ఇది.
మేడం మీరు పడి మొక్కలు ఏమైనా వేసారా?
వేయలేదు సార్, వేయలే.
అసలు ఒక మొక్క కూడా?
ఆహా, వేయలే. ఆహా, పెట్టింది పెట్టినట్టునే ఉంది.
అంటే పెట్టింది పెట్టినట్టే ఉందా?
పెట్టింది పెట్టినట్టునే ఉంది.
ఓకే.
నెంబర్ వన్ ఉంది ఇప్పటికేమో. ఇప్పటికేమో బాగానే ఉన్నది.
ఓకే.
ఎరువులు నెంబర్ వన్ సార్, వేసుకోవచ్చు అందరూ, ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు దీన్ని. ప్రతి దానికి ప్రతి ఒక్క మందు పనిచేస్తాయి సార్. బాగా కనపడుతుంది సార్, చేనే కనపడుతుంది సార్. ముందు అసలు ఏమీ లేదు సార్, ఇయ్యే సార్ నేను చేసింది.
ఓకే ఓకే. ఇంకా మీరు ఫైనల్గా రైతులకి మీరు ఏం చెప్తారు? మామూలుగా అంత దూరం నుంచి వచ్చారు కదా ఫీల్డ్ చూడడానికి, మీరు ఫైనల్గా మీరు ఏం చెప్తారు రైతులకి?
నేను అసలు చేను ఒరిజినల్ రేగడం అనుకున్నా, ఈ బండలేంది, ఈ రాళ్ళు ఏంది, ఈ రాళ్ళల్లో మొక్క చావకుండా బతికిందంటే రికార్డ్ ఇది. నాకు తెలిసి నేను ఇన్నాళ్ళు బట్టి చూస్తున్నా కానీ రాళ్ళల్లో అసలు పచ్చి చెట్లు కూడా బతకవు. అట్లాంటి మిరదోట బతికిందంటే రికార్డు ఇది.
మరి ఇది ఇరవై ఐదు రోజులకి రెండో స్ప్రేనే చేసింది, ఎలా ఉంది మొక్క?
అంతే
బాగుంది క్వాలిటీ. అసలు నీకు నలభై రోజులు పైరాలు ఉందండి ఇది. నలభై రోజులకు కూడా అసలు ఇంత లావు ఈ క్వాలిటీ లేవదు చేను. ఈ మందని ఏదో కానీ మెలకు చాలా ఉంది తేడా, ఒప్పుకోవచ్చు. అసలు రాళ్ళే విచిత్రంగా ఉంటాయి. ఈ రాళ్ళు ఏంది, ఈ చేను ఏంది, అసలు ఇంత రాళ్ళు
ఇక్కడ చూడొచ్చండి రాళ్ళు కూడా ఎలా ఉందో, నేల కూడా చూడొచ్చు ఎలా ఉందో రాళ్ళ నేలల్లో.
అంతా రాయే.
వద్దులే వద్దు సార్ బాబు,
రోజు వాటర్ పెట్టినా ఇబ్బంది లేదు.
రోజు
ఏమైంది, నువ్వు ఎంత నీళ్లు పెడితే అంత నాణ్యం.
కరెక్టే, మంచిది అంతే.
నువ్వు నీళ్ళేక నీకు దీనికి బలంతో కూడా పెరగదు. అసలు నువ్వు సంతేనా ఈ డ్రిప్ వదిలినట్టు ఇంకా సూపర్ ఉండేది.